Hello friends, welcome back to our channel. బెంగళూరుకు చెందిన నిధి సింగ్, ఆమె భర్త శిఖర్ వీర్ సింగ్ భారీ వేతనాలతో కూడిన ఉద్యోగాలను విడిచిపెట్టడమే కాదు, సొంత ఇంటిని కూడా తెగనమ్మి సమోసా వ్యాపారంలో పెట్టుబడిగా పెట్టారు. ఈ దంపతులు చేసిన పనికి బంధువులు, మిత్రులు అంతా వీరి నిర్ణయం సరికాదేమో అని సందిగ్ధం వ్యక్తం చేసినా వెనుకడుగు వేయలేదు. సమోసా కావాలంటూ ఏడుస్తున్న చిన్నారి ఏడుపు అతని జీవితాన్నే మార్చేసింది. బెంగళూరుకు చెందిన ఓ జంట మంచి ఉద్యోగం చేస్తున్నారు. ఇద్దరికి వేతనాలు కూడా భారీగానే ఉన్నాయి. అయినా వారు ఉద్యోగాలను వదిలి సమోసా వ్యాపారం చేస్తూ కోట్లలో ఆర్జిస్తున్నారు. అవును, ఇది నమ్మలేని నిజం. బెంగళూరుకు చెందిన నిధి సింగ్, ఆమె భర్త శిఖర్ వీర్ సింగ్ భారీ వేతనాలతో కూడిన ఉద్యోగాలను విడిచిపెట్టడమే కాదు, సొంత ఇంటిని కూడా తెగనమ్మి సమోసా వ్యాపారంలో పెట్టుబడిగా పెట్టారు. ఈ దంపతులు చేసిన పనికి బంధువులు, మిత్రులు అంతా వీరి నిర్ణయం సరికాదేమో అని సందిగ్ధం వ్యక్తం చేసినా వెనుకడుగు వేయలేదు. వారందరి అంచనాలను తలక్రిందులు చేస్తూ Singh samosa startup grand success అయింది. ఇప్పుడు బెంగళూరులో సమోసా అమ్మడం ద్వారా రోజుకు 12 లక్షలు సంపాదిస్తున్నారు. 2015లో ఉద్యోగాలకు రాజీనామా చేసిన ఈ సింగ్ కపుల్ బెంగళూరులో సమోసా సింగ్ పేరుతో ఫుడ్ స్టార్టప్ను ప్రారంభించి రెండేళ్లలో తిరుగులేని సక్సెస్ సాధించారు. ప్రస్తుతం ఈ కంపెనీ వార్షిక టర్నోవర్ 45 కోట్లకు చేరిందంటే నమ్మశక్యంగా లేదు, కానీ ఇదే నిజం. శిఖర్ సింగ్కు తాను చదువుకునే రోజుల్లోనే సమోసా వ్యాపారం ప్రారంభించాలని కోరిక ఉండేదట. ఓ రోజు శిఖర్ ఫుడ్ కోర్ట్లో ఉండగా ఓ బాలుడు సమోసా కోసం ఏడుస్తుండడం చూసి తన మదిలో మెదిలిన ఆలోచనను ఆచరణలోకి తెచ్చి తిరుగులేని సక్సెస్ సాధించాడు. దేశవ్యాప్తంగా చిన్న పెద్ద అత్యధికంగా ఇష్టపడే స్నాక్ సమోసా అప్పుడే శిఖర్ సింగ్ నిర్ణయించుకున్నారు. తర్వాత ఉద్యోగాన్ని విడిచిపెట్టిన శిఖర్ సమోసా స్టార్టప్ను ప్రారంభించాడు. సమోసా సింగ్ మెనూలో ఎన్నో రకాల సమోసాలు, స్నాక్స్ ఆప్షన్స్ నోరూరుస్తాయి. ఇక తమ వ్యాపారాన్ని మరింత విస్తరించడానికి సింగ్ దంపతులు ప్రణాళికలు రచిస్తున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.